KR Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్ అందరూ కూడా welcome చెప్తూ, మీకు ప్రధానమైన నోటిఫికేషన్ IIIT బెంగళూరుకు సంబంధించిన అడ్మిషన్స్ నోటిఫికేషన్ మీకు రిలీజ్ చేయడం జరిగింది. ఈ IIIT అడ్మిషన్స్ సంబంధించి 5 ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ కోర్సు కానీ ఇంతకుముందు అడ్మిషన్స్ ఉన్నాయి. మరి ఈ సంవత్సరం 4 ఇయర్స్ బీటెక్ కోర్సును కూడా వారు సిఎస్సి ఈసీ బ్రాంచ్లో ప్రారంభించబోతున్నారు. మరి దీనికి సంబంధించి ఎలాంటి ఎంట్రన్స్ లేకుండా IIIT Bengaluru వాళ్ళు ఓన్లీ JEE మెయిన్స్లో వచ్చిన పర్సంటేజ్ మరియు ర్యాంక్ ద్వారా ఈ యొక్క సీట్లు ఫిలప్ చేయబడతాయి. దీనికి సంబంధించి ఈ నెల ఏప్రిల్ 22 నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి చివరి తేదీ అంటే ఈ IIIT Bengaluru seats కోసం JEE మెయిన్స్ ద్వారా అప్లై చేయడానికి చివరి తేదీ మీకు జూన్ 3 వరకు ఉంది. కాబట్టి ఎవరైతే JEE aspirants మంచి పర్సంటేజ్ పొందిన అభ్యర్థులు ఈ అవకాశం ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. Thank you.